అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేది తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా, సామాజికంగా పెద్ద చర్చనీయాంశంగా మారిన bc reservation నలభై రెండు శాతం పెంపు గురించి. ఇది కేవలం ఒక చట్టం లేదా ప్రభుత్వ నిర్ణయం మాత్రమే కాదు, ఇది కోట్లాది మంది బీసీ వర్గాల ఆకాంక్ష, హక్కుల కోసం సాగుతున్న పోరాటం కూడా. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఆందోళనలు, బంద్ పిలుపులు, రాజకీయ పార్టీల ప్రకటనలు ఇవన్నీ ఒక అంశం చుట్టూ తిరుగుతున్నాయి. ప్రభుత్వం ఇటీవల జారీ చేసిన జీవో నైన్ ద్వారా బీసీ రిజర్వేషన్ కు స్థానిక సంస్థల్లో ఇరవై ఐదు శాతం నుండి నలభై రెండు శాతంకు పెంచే నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం తీసుకున్న వెంటనే కొన్ని వర్గాలు దీన్ని స్వాగతించగా మరికొన్ని చట్టపరమైన ప్రశ్నలు లేవనెత్తాయి. దీనిపై హైకోర్టు తాత్కాలికంగా స్టే ఇచ్చింది. ఆ తర్వాత సుప్రీంకోర్టులో ఈ అంశం మళ్లీ చర్చకు వచ్చింది. సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చిన తీర్పుతో తెలంగాణ ప్రభుత్వం మరోసారి కీలక నిర్ణయాల దిశలోకి వెళ్ళింది. ఇక ఈ రోజు మనం సవివరంగా తెలుసుకుందాం. అసలు బీసీ రిజర్వేషన్ పెంపు ఉన్న నేపథ్యం ఏమిటి, చట్టపరమైన సమస్యలు ఎలా వచ్చాయి, సుప్రీంకోర్టు తీర్పు ఏం చెబుతుంది, రాజకీయ పార్టీల ప్రతిస్పందనలు ఎలా ఉన్నాయి, మరియు చివరగా ప్రజలు, ముఖ్యంగా బీసీ వర్గాల మనసులో ఇప్పుడు ఉన్న ఆలోచనలు ఏమిటి. ఈ మొత్తం అంశాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు ఉంచండి. ఎందుకంటే ఈ రిజర్వేషన్ అంశం తెలంగాణ రాజకీయ భవిష్యత్తు నిర్ణయించే ఒక పెద్ద మలుపుగా మారబోతుందని విశ్లేషకులు చెబుతున్నారు. అయితే ఆలస్యం ఎందుకు, మొదలు పెడదాం. తెలంగాణ bc reservation నలభై రెండు శాతం వివాదం, తీర్పులు మరియు ప్రజాస్పందన గురించి. తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ పెంపు అనే అంశం ఒక్క రోజులో పుట్టింది కాదు. ఇది దశాబ్దాలుగా కొనసాగుతున్న ఒక సామాజిక రాజకీయ ప్రయాణం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ప్రతి వర్గానికి సమన్యాయం, సమాన అవకాశాలు ఇవ్వాలనే లక్ష్యంతో ప్రభుత్వం పలు రకాల రిజర్వేషన్లు అమలు చేసింది. దీనిలో ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు స్థానికంగా సంస్థల్లో, ఉద్యోగాల్లో, విద్యారంగాల్లో వాటా కల్పించబడింది. కానీ బీసీ వర్గాలు ఎప్పటి నుండో చెబుతున్నాయి, మా జనాభా శాతం ఎక్కువ, కానీ మాకు ఇచ్చే రిజర్వేషన్ తక్కువ. ఇదే కారణంగా బీసీ సంఘాలు, రాజకీయ నాయకులు సంవత్సరాలుగా ప్రభుత్వ దృష్టిని ఆకర్షించేందుకు కృషి చేస్తున్నాయి. గత సంవత్సరాల్లో పలు కమిషన్లు, సమితులు బీసీ వర్గాల పరిస్థితిపై నివేదికలు సమర్పించాయి. ఆ నివేదికల ప్రకారం బీసీ వర్గాల జనాభా తెలంగాణలో సుమారు యాభై శాతం కంటే ఎక్కువ. కానీ స్థానిక సంస్థల్లో వారికి కేటాయించే రిజర్వేషన్ ఇరవై ఐదు శాతం మాత్రమే. అంటే జనాభాకు తగిన వాటా అందడం లేదు. దీంతో ప్రభుత్వం కొత్తగా ఆలోచించింది, ప్రజలకు నిజమైన న్యాయం జరగాలంటే బీసీలకు అధిక రిజర్వేషన్ ఇవ్వాలి అని. దీని ఫలితంగా రెండు వేల ఇరవై ఐదు ప్రభుత్వ జీవో నెంబర్ నైన్ ను జారీ చేసింది. దీంతో బీసీ రిజర్వేషన్ ఇరవై ఐదు శాతం నుండి నలభై రెండు శాతానికి పెంచబడింది. ఈ నిర్ణయాన్ని ప్రకటించిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు ఆనందంతో స్వాగతించాయి. ఇది చారిత్రాత్మక నిర్ణయం అని పిలిచారు. కానీ చట్టపరంగా సమస్యలు కూడా వెంటనే మొదలయ్యాయి. భారత రాజ్యాంగం ప్రకారం మొత్తం రిజర్వేషన్ యాభై శాతంకు మించకూడదు అని సుప్రీంకోర్టు మునుపటి తీర్పులు చెబుతున్నాయి. ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ వల్ల మొత్తం రిజర్వేషన్ శాతం ఆ పరిమితిని దాటుతుందని వాదన వచ్చింది. ఇక ఇక్కడే ప్రారంభమైంది తెలంగాణ బీసీ రిజర్వేషన్ డిస్ప్యూట్. ఒకవైపు ప్రభుత్వం, మరోవైపు వ్యతిరేక పిటిషనర్లు, కోర్టు తీర్పులు, ఇదంతా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రధాన చర్చగా మారింది. ఇప్పుడు చూద్దాం హైకోర్టు మరియు సుప్రీంకోర్టు ఈ అంశంపై ఎలా స్పందించాయి, ఎలాంటి తీర్పులు వచ్చాయి, ఇవి రాష్ట్ర రాజకీయాలపై ఎలా ప్రభావం చూపుతున్నాయి. హైకోర్టు తాత్కాలిక ఆదేశం ఇచ్చిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ప్రభుత్వం వాదించింది, బీసీ వర్గాలకు ఎక్కువ రిజర్వేషన్ ఇవ్వడం రాజ్యాంగ విరుద్ధం కాదు, ఇది సామాజిక న్యాయాన్ని సాధించే చర్య అని. కానీ సుప్రీంకోర్టు విచారణలో ముఖ్యమైన ప్రశ్నలపై దృష్టి పెట్టింది. బీసీ రిజర్వేషన్ పెంపు ఏ డేటా ఆధారంగా చేయబడింది? కమిషన్ నివేదికలు సమర్పించబడ్డాయా? మొత్తం రిజర్వేషన్ శాతం యాభై శాతం దాటితే అది ఈక్వాలిటీ ప్రిన్సిపల్ కు విరుద్ధమవుతుందా? ఇవన్నీ పరిశీలించిన తర్వాత సుప్రీంకోర్టు తుది తీర్పు ఇచ్చింది. హైకోర్టు ఇచ్చిన స్టే ఆర్డర్ను రద్దు చేయాల్సిన అవసరం లేదు అని. అంటే సుప్రీంకోర్టు కూడా హైకోర్టు నిర్ణయాన్ని నిలబెట్టింది. తెలంగాణ ప్రభుత్వానికి ఇది ఒక పెద్ద షాక్ గా మారింది. ప్రస్తుతం ఉన్న జీవో నైన్ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమల్లోకి రాదు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆర్డర్ వల్ల ఆ నిర్ణయం తాత్కాలికంగా నిలిచిపోయింది. కోర్టు తన తీర్పులో స్పష్టంగా తెలిపింది, ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ పెంపు చేయాలనుకుంటే సరైన శాస్త్రీయ సర్వే, కమిషన్ రిపోర్టులు మరియు డేటా ఆధారాలు సమర్పించాలి. అంటే కేవలం రాజకీయ నిర్ణయంతో కాకుండా ఆధారాలతో ముందుకు రావాలని సూచించింది. దీంతో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం మరోసారి ఆలోచనలో పడింది. బీసీ వర్గాల ఆకాంక్షలు, కోర్టు పరిమితులు, రాజకీయ ఒత్తిళ్లు మూడింటి మధ్య ప్రభుత్వం సమతుల్యత సాధించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక ఈ తీర్పు తర్వాత రాష్ట్రంలో రాజకీయ వాతావరణం ఎలా మారింది అనేది తెలుసుకుందాం. పార్టీలు, బీసీ సంఘాలు, ప్రజలు ప్రతిస్పందన ఎలా ఉంది? దీని మీద మనం ఇప్పుడు తదుపరి భాగంలో చూద్దాం. సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన వెంటనే తెలంగాణ రాజకీయ వాతావరణం మరింత వేడెక్కింది. ఒకవైపు బీసీ సంఘాలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ మాకు న్యాయం జరగాలి అని బంద్కు పిలుపు ఇచ్చాయి. ఇక మరోవైపు ప్రభుత్వం చట్టపరమైన మార్గాల్లో ముందుకు వెళ్లాలని నిర్ణయించింది. తెలంగాణ బీసీ సంఘాలు మరియు బీసీ జేవీసీ కలిసి అక్టోబర్ పద్దెనిమిదిన రాష్ట్ర వ్యాప్తంగా బంద్ ప్రకటించాయి. బీసీల హక్కుల కోసం ఇది ప్రజా పోరాటమని నాయకులు పిలుపునిచ్చారు. హైదరాబాద్, వరంగల్, నిజామాబాద్, ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్ వంటి జిల్లాల్లో సంఘాలు పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టడానికి సిద్ధమయ్యాయి. ప్రభుత్వం వెంటనే చర్య తీసుకోవాలి అని బీసీ నేతలు స్పష్టంగా హెచ్చరించారు. బీసీ సంఘాల నేతలు ఇలా అంటున్నారు, మేము రాజకీయ లాభం కోసం కాదు, మా పిల్లల భవిష్యత్తు కోసం ఈ పోరాటం చేస్తున్నాం. సుప్రీంకోర్టు తీర్పు గౌరవప్రదమే, కానీ ప్రభుత్వ ఆధారాలు సమర్పించి మళ్లీ ప్రయత్నించాలి. ఇక రాజకీయ పార్టీల ప్రతిస్పందన చూస్తే బీఆర్ఎస్ పార్టీ బీసీలకు మద్దతుగా బంద్కు పూర్తిగా సపోర్ట్ ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ వర్గాలను మోసం చేసింది అని తీవ్రంగా విమర్శించింది. కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం తన వైఖరిని రక్షిస్తూ చెబుతుంది, మేము సామాజిక న్యాయం కోసం కట్టుబడి ఉన్నాము, కోర్టు ఆదేశాలను గౌరవిస్తాము, కొత్త చట్టపరమైన మార్గం వెతుకుతున్నాం అని. బీజేపీ నేతలు మాత్రం మరో కోణంలో స్పందించారు. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ వర్గాల ఆశలను రాజకీయంగా ఉపయోగించబడుతుంది, వారికి నిజమైన న్యాయం చేయాలంటే కేంద్రానికి సిఫార్సు చేయాలి అని సూచించింది. ప్రజల్లో కూడా ఈ అంశంపై విభిన్న అభిప్రాయాలు ఉన్నాయి. కొందరు బీసీ వర్గాలకు ఎక్కువ రిజర్వేషన్ ఇవ్వడం సమంజసం అంటున్నారు. మరికొందరు మొత్తం రిజర్వేషన్ యాభై శాతం మించకూడదు అని చెప్తున్నారు. మధ్యతరగతి ప్రజలు మాత్రం ఈ రాజకీయ పోటీ వర్గ ప్రజా ప్రయోజనాల ఆలస్యం అవుతుంది అని వ్యాఖ్యానిస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా ఈ విషయం విస్తృత చర్చకు దారితీసింది. B C reservation Telangana forty two reservation వంటి హ్యాష్ ట్యాగ్లు ట్రెండింగ్ లో ఉన్నాయి. దీన్ని యువత సోషల్ మీడియా ద్వారా తమ అభిప్రాయాలను బలంగా వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద ఈ బంద్ మరియు కోర్టు తీర్పు తెలంగాణ రాజకీయ దిశను మార్చి ఒక కీలక మలుపుగా మారింది. ఇప్పుడు చూద్దాం ఈ నిర్ణయం ప్రజల జీవితాన్ని, సామాజిక సమతుల్యపై మరియు ఎన్నికలపై ఎలాంటి ప్రభావం చూపుతుందో అని. ఇప్పటికే మనం చూసాం తెలంగాణ BC reservation నలభై రెండు శాతం పెంపు, హైకోర్టు స్టే, సుప్రీంకోర్టు తీర్పు, రాజకీయ ప్రతిస్పందనలు, బంద్ పిలుపులు. కానీ ఇది సామాజిక మరియు భవిష్యత్తు దిశలో ఏమై ప్రభావం చూపుతుందో ఇప్పుడు చూద్దాం. మొదటగా బీసీ వర్గాల వ్యక్తిగత కుటుంబ జీవితాలపై నలభై రెండు శాతం రిజర్వేషన్ వల్ల ఉద్యోగాలు, విద్యా అవకాశాలు పెరగడం ద్వారా ఈ వర్గాల యువతకు కొత్త ఆశ కనిపిస్తుంది. అంతేకాక సామాజిక సమతుల్యత, అవకాశాల్లో సమానత్వం కోసం ఇది ఒక చారిత్రాత్మక అడుగు. రాజకీయ మరియు ఎన్నికల ప్రభావాన్ని చూస్తే స్థానిక సంస్థలు, మున్సిపల్ పంచాయతీ ఎన్నికల్లో బీసీ వర్గాల పొజిషన్ బలంగా మారుతుంది. రాజకీయ పార్టీలకు బీసీ వర్గాల మద్దతు కీలకమవుతుంది. సమాజంలోని వివిధ వర్గాల మధ్య చర్చలు, డైలాగులు పెరుగుతాయి మరియు ప్రభుత్వానికి సమతుల్య నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ చట్ట పరిమితులు, కోర్టు ఆదేశాలు, ఇతర వర్గాలు హక్కులు ఇవన్నీ ప్రభుత్వానికి ఒక సవాలు. భవిష్యత్తులో జీవో నైన్ అమలుపై కొత్త చట్టపరమైన మార్గదర్శకాలు వస్తాయి. ఇప్పటి వరకు బీసీ వర్గాల ఉద్యమం, బంద్ మరియు సోషల్ మీడియాలో జరిగిన చర్చలు ఇవి సమాజంలో ఉన్న అవగాహనలను పెంచుతాయి, ప్రజలను భాగస్వాములుగా మారుస్తున్నాయి. బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం వివాదం కేవలం ఒక గణాంక సమస్య కాదు. ఇది తెలంగాణ రాష్ట్రంలో సమాజ, రాజకీయ, చట్టపరమైన సమతుల్యతను ఎలా సాధించాలి అనేది చూపే ఒక ముఖ్యమైన ఘటన. ప్రభుత్వం, కోర్టులు, బీసీ వర్గాలు మరియు ఇతర వర్గాల మధ్య సమన్వయం ఏ విధంగా సాధించబడుతుందో భవిష్యత్తు నిర్ణయిస్తుంది. ఇది ఇప్పటి వరకు మనం సేకరించిన తాజా సమాచారం. మీరు వీడియోలో చెప్పిన అంశాలపై అభిప్రాయాలను కలిగి ఉంటే కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు తెలంగాణ తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.